చాలా రోజులుగా మీడియా వర్గాల్లో నలుగుతున్న ఓ ప్రశ్నకి సమాధానం దొరికింది. అదే anchor lasya రవి మధ్య ఏం జరిగింది? జంటగా యాంకరింగ్ కెరియర్ మొదలుపెట్టిన ఈ ఇద్దరు ఆ తర్వాత కొంతకాలానికి ఎందుకు విడిపోయారు? ఈ ప్రశ్నలన్నిటికీ lasya సమాధానం చెప్పింది. రీసెంట్గా lasya మంజునాథ్ అనే మరాఠీ అబ్బాయిని తనకు కాబోయే భర్తగా ప్రపంచానికి పరిచయం చేసింది. ఈ ఇద్దరి మధ్య ఎప్పటి నుంచో సాన్నిహిత్యం ఉంది. గత నెల 29న వీళ్ల నిశ్చితార్థం కూడా జరిగిపోయింది. ఈ నేపథ్యంలో ఓ మీడియా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో lasya రవికి సంబంధించిన సంచలన విషయాలు రివీల్ చేసింది. తమ ఇద్దరి మధ్య దూరం పెరగడానికి రవి ప్రవర్తనే కారణమని lasya చెప్పకనే చెప్పింది. లాస్యకు రవితో పరిచయం ఏర్పడ్డ సంవత్సరానికే పెళ్లి జరిగిందట. కానీ లాస్యపై మనసుపడ్డ రవి తనకు పెళ్లి ఫిక్స్ అయిందని చెప్పినా వినకుండా లవ్ ప్రపోజ్ చేశాడట. ఈ క్రమంలో లాస్యతో పెళ్లి ప్రస్తావన కూడా తెచ్చిన రవి తన భార్యకు విడాకులు ఇస్తానని చెప్పాడట. ఇది లాస్యకు నచ్చకపోవడంతో అప్పటి నుంచి రవిని పక్కన పెట్టేసింది. ఇక ఓ టీవీ షోలో భాగంగా కూడా నీకు లైఫ్ ఇచ్చింది నేనే అంటూ రవి lasya దగ్గర మాట్లాడాడట. అందరూ అనుకున్నట్లు రవి తనకు పర్సనల్ ఫ్రెండ్ కాదని, కేవలం ప్రొఫెషనల్ సంబంధించిన ఫ్రెండ్ మాత్రమేనని lasya తెలిపింది. రీసెంట్ lasya నిశ్చితార్థంలో రవి ఏడ్చాడని వచ్చిన వార్తలపై lasya స్పందించింది. అసలు రవిని lasya నిశ్చితార్థానికి ఆహ్వానించలేదట. రవి ఏడ్చాడంటే బహుశా ఇంట్లో ఏడ్చి ఉండొచ్చు, లేకపోతే మీడియాకి తాను ఏడ్చానని చెప్పాడేమో అంది lasya. ఇక ఇటీవల యూట్యూబ్ వీడియోలో తమ ఎంగేజ్మెంట్కు సంబంధించిన ఫోటోలో రవి ఫోటోలు కూడా చేర్చడం లాస్యకి నచ్చలేదట. ఇకనైనా రవి విషయంలో నన్ను వదిలేయాలని lasya కోరుకుంటుంది. గతంలో రవి విషయంలో తాను సూసైడ్ చేసుకున్నానని వచ్చిన వార్తలపై రిప్లై కూడా ఇచ్చింది. మొత్తానికి రవి విషయంలో lasya చెప్పిన అసలు నిజాలు సంచలనంగా మారాయి. మరి lasya వ్యాఖ్యలపై రవి నుంచి ప్రతిస్పందన వస్తుందా? వస్తే రవి వర్షన్ ఎలా ఉంటుంది? Wait and see.